రైతు సోదరులకు నమస్తే. ఈ యొక్క రైతు పేరు బ్రహ్మయ్యాచారి. ఈయన చెక్క పని కూడా చేస్తాడు. కానీ గత కొద్ది కాలంలో ఏమైందంటే ఇప్పుడంతా రెడీమేడ్ అంటే ఇనుప వస్తువులు వచ్చినాయి, రెడీమేడ్ పనిముట్లు వచ్చినాయి కాబట్టి ఈ యొక్క పనికి కూడా ఆదరణ తగ్గిపోయింది. చెక్క పనికి కూడా ఈ చెక్క పనికి ఆదరణ తగ్గిపోవడంతో ఈయనకు ఆయన వాళ్ళ పెద్దలు ఇచ్చినటువంటి ఒక 2 ఎకరాల పొలం ఉందన్నమాట. ఆ పొలంలో ఏం చేశాడంటే సిరికల్చర్ అనమాట, అంటే మల్బరీ నాటాడు. దానికి ఆ మల్బరీ నాటడానికి మొక్కలు తెచ్చి నాటి మొక్కను పెంచి ఇచ్చేసేసరికి ఆ మల్బరు మనం పట్టు పురుగులు చేయాలంటే దానికి ఒక షెడ్ అవసరం కదా. ఆ షెడ్ దాదాపు 13 లక్షలు షెడ్ ఖర్చు పెట్టేసి షెడ్ నిర్మాణం పూర్తి చేసి అందులో మల్బరీ పట్టు పురుగులు అనేది పెంచుతున్నాడు. కానీ మొన్న ఏమైందంటే రీసెంట్గా ఇంతకుముందు ఇన్సెంటివ్ ఉండేదన్నమాట. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఇన్సెంటివ్ ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇన్సెంటివ్ తీసేయడం జరిగింది. తీసేయలేదు, ఆ బకాయిలు చేస్తా ఉన్నారు కానీ నిధులు విడుదల చేయట్లేదు అనమాట. కానీ అసెంబ్లీలో 2 సార్లు హార్టికల్చర్ కింద నిధులు 90 కోట్లు సిరికల్చర్కి అని చెప్పేసి కూడా 2 సార్లు 90 కోట్ల రూపాయల నిధులు విడుదల అని చెప్పారు. కానీ అది ఎవరి అకౌంట్లో పడలేదు. ఈయన ఏం చేశాడంటే నష్టాలు వచ్చినాయి అనమాట. సిరికల్చర్కి సంబంధించి పట్టు పురుగుల పరిశ్రమ పెంచడం వలన ఈయనకు నష్టాలు వచ్చినాయి. నష్టాలు వచ్చి కట్టించిన 13 లక్షలు పెట్టి కట్టించినటువంటి షెడ్డు కూడా ఇప్పుడు ఈ రోజున అమ్మడానికి బేరం పెట్టినాడు. ఎందుకంటే నష్టాలు గత 5 సంవత్సరాల నుంచి పంటలు నష్టపోతున్నాడు. మెయిన్గా ఏమంటే వాతావరణం సెట్ కాక వేరే పంట ఏదన్నా వేసుకుందామా అంటే 13 లక్షల రూపాయలు కట్టి షెడ్డు కట్టించి ఆ షెడ్డును ఏం చేయాలో అర్థం కాక అట్లే ఏదో రోజు ఈ పంట కాకపోతే ఇంకో పంట అనుకుంటా ఆయన మేపుకుంటూ వచ్చాడు. కానీ ఏం ఉపయోగం లేదు. దయచేసి దాదాపుగా 1,00,000 రూపాయల దాకా ఇన్సెంటివ్ అమౌంట్ రావాలి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు రాష్ట్రంలో అంతా కలిపితే కూడా 100 కోట్ల బకాయిలు ఉండవండి. మీరు దయచేసి ఇన్సెంటివ్ డబ్బులను విడుదల చేయండి. ఈ యొక్క రైతు బాధను మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈయనకే 1,00,000 రూపాయలు రావాలంటే ఇంకా కొంతమంది పెద్ద రైతులు ఉంటారు కదండి, 2-3 లక్షల రూపాయలు రావాల్సిన వాళ్ళు కూడా అప్పులు చేసుకొని ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి మీరు తేరని అనుకుంటున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి మల్బరీ రైతులకు ఇన్సెంటివ్ డబ్బులను విడుదల చేయండి, వారి యొక్క అకౌంట్లో జమ చేయండి. ఎందుకంటే ఇది రైతుకు సంబంధించినది అని. మీరు ఇది నిజమా కాదా అని తెలుసుకోవాలనుకుంటే కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చండి. మల్బరీ తోటలు ఉన్నాయా, మల్బరీకి షెడ్డు ఉందా లేదా అన్నీ చూసుకొని కొంచెం తొందరగా ఈ బకాయిలు విడుదల చేయండి. ఈ యొక్క రైతులను ఆదుకోండి.